బిగ్ బాస్ హౌస్‌లో బెలూన్ టాస్క్ అయితే జరుగుతూ వచ్చేసింది కదా! ఈ టాస్క్‌లో గట్టిగా గొడవ అయితే జరుగుతూ కనిపించేస్తుంది. ఇక్కడ యశ్విని అయితే ఏ మాత్రం తగ్గట్లేదు రెండో వారం నుండి. అయితే ఈరోజు సోనియా పైన అయితే గట్టిగా అరుస్తూ కనిపించేసింది. ఇక్కడ సోనియాకి యశ్విని, యశ్వినికి సోనియా, ఒక కత్తికి ఇంకో కత్తి అన్నట్లు హౌస్‌లో వీరిద్దరికి ఇంక తలపడే వాళ్ళు మూడో మనిషి అయితే రారని చెప్పుకోవచ్చు. ఇక సోనియా అయితే అలా చూస్తూ ఉంది యశ్విని ఎన్నంటున్నా. మరొక వైపు విష్ణుప్రియ అయితే చాలా బాధపడుతూ వచ్చేసింది. ప్రేరణ తన కోసం టిఫిన్ ఇవ్వమని చెప్తే చాలా ర్యాష్‌గా అయితే ప్రవర్తించిందంట. ఈ విషయానికి విష్ణుప్రియ చాలా అంటే చాలా ఏడుస్తూ వచ్చేసింది. ఇది ఏమాత్రం ఇష్టపడని మణికంఠ వెళ్ళి ప్రేరణని అడిగితే చాలా యాటిట్యూడ్‌గా అయితే ప్రేరణ మాట్లాడుతూ కనిపించేసింది. మణికంఠ డే బై డే అయితే తన ఇంప్రూవ్‌మెంట్ చాలా చేసుకుంటున్నాడని చెప్పుకోవచ్చు. ఆడియన్స్‌లో కూడా మంచి ఫ్యాన్ బేస్ పెరిగిపోతూ ఉంది. అయితే మొత్తానికి అయితే మనం ఎక్స్‌పెక్ట్ చేసిన దానికి మించిన మసాలా కంటెంట్ అయితే ఆడియన్స్‌కి బిగ్ బాస్ హౌస్‌మేట్సే కాదు బిగ్ బాస్ కూడా అందించేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఈ ప్రోమో ద్వారా కనిపిస్తుంది.